మా చరిత్ర బృందం చారిత్రక యాత్రలో పాత మహబూబనగర్ జిల్లా గంగాపురం సమీపంలోని మీనాంబరంలో జైన బసదిని మార్చి శైవాలయంగా మార్చిన నిర్మాణాన్ని చూశాం. మీనాంబరంలో గుడిమెట్ల మీద ఉన్న శాసనంలో రాష్ట్రకూటులలో చివరి రాజు మూడవ ఇంద్రుడు కాలాముఖాచార్యుడు అగస్త్యుని శిష్యుడై శైవ మతావలంబకుడైనాడని పేర్కొనబడ్డాడు. తర్వాత పారంపర్యంగా వస్తున్న జైనాన్ని వదిలి అనేక జైన బసదులను శివాలయాలుగా మార్చాడు. మీనాంబరంలోని శివాలయం అట్లా పరివర్తనం అయిన గుడే. మీనాంబరంలోని శివాలయం ముందరున్న శిల్పాలలో జంటనాగుల శిల్పాలు, తలపై ఛత్రాలున్న నరనాగ శిల్పాలు. ఇవి జైనంలో పార్శ్వనాథుని యక్ష, యక్షిణులైన ధరణీంద్ర, పద్మావతీల శిల్పాలు. పైభాగం మనిషి, కింది భాగం పాము శరీరాలతో కనిపించే శిల్పాలు. పద్మావతి పార్శ్వనాథుని శాసనదేవత. ఈమె రెండు చేతుల నుంచి అనేక చేతులతో కనిపిస్తుంది. కాని ప్రాథమికంగా పద్మావతి శిల్పం రెండు చేతులున్నప్పుడు ఒక చేయి అభయముద్ర, రెండవ చేతిలో తామరమొగ్గ ఉంటాయి. రెండు చేతుల్లో తామరమొగ్గలుండవని జైన రూపమండన అనే జైన ప్రతిమాలక్షణ గ్రంథంలో వివరించబడ్డది. తలపైన ఒకటి పడగ, 5 పడగలు, 7 పడగలుండే సర్పఛత్రాలుంటాయి. 9 పడగల సర్పాలు లేవు. శిల్పశాస్త్ర ప్రకారం రెండు చేతులలో తామరమొగ్గలుండే పద్మావతులు లేరు. 4 చేతులుండే పద్మావతి జైనయక్షిణి శాసనదేవత వెనక చేతుల్లో పాసం, అంకుశాలుంటాయి. నిజహస్తాలలో ముందు చేతులలో తామర మొగ్గ, నిమ్మజాతి ఫలం ఉంటాయి. ఇది శాస్త్రం. అనేక దేవాలయాల ముందర వేలాది నాగశిలలు కనిపిస్తాయి. వీటిలో కత్తి, డాలు ధరించి ఉన్న స్త్రీ, పురుష నాగశిలలు ఎక్కువ. కేవలం సర్పరూపంలో ఉండే నాగశిలలు అధికం. నాగారాధకులు నాగశిలల్ని తమ పిల్లల రక్షణ కోరి, సంతానం కోరి, నాగదోష నివారణకు ఈ మొక్కుబడి నాగశిలలను వేయిస్తుంటారు.